హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు బర్త్డే నాది కాదు, మా పాపది.
వాళ్ళు అడిగినారా నాది?
మళ్ళీ మేము రెడీ అయినా అనుకుంటున్నారు. యాడికి పోతున్నామంటే మేము ఈరోజు ఉర్సు పోతున్నాం, అందుకని రెడీ అయినాము. బర్త్డే కోసం ఒకటేసారి వీడియో కూడా బాగుంటుందని అందరినీ పద్దనాంచి రెడీ చేసిన. ఒకసారి మా లూలుకి అయితే హ్యాపీ బర్త్డే విషయం చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
పాత వాళ్ళు అయితే అన్సబ్స్క్రైబ్ చేయండి.
పాత వాళ్ళు అయితే కామెంట్ పెట్టండి బా. ఈమెనే మా అక్క కూతురు చిన్నమ్మ లూలు నాదియా. ఆ రోజు మార్నింగే మా నాదియాని మా అక్క తెగ కష్టపడి రెడీ చేసింది. బర్త్డే వచ్చేసాలు మూతి అని పెట్టుకో అంటారు ఎందుకో ఈ పిల్లోళ్ళు. వాళ్ళు మాత్రమే మా సాజిద్ అయితే యాక్టివ్గా ఉండేట్లేనేటన్ని చాక్లెట్లు పంచొచ్చాడు. మా అక్క పిల్లోళ్ళే డల్లుగా ఉంటారు బర్త్డే అంటే. బ్యాగ్ వచ్చిందంట, అతి కష్టం మీద చూపించింది డ్రెస్ వేసుకొని ఇట్లా చూడమంటే క్యారీ. నేను బయట నుంచి ఫోటో తీస్తానంటే మరీ ఉండలే. నా సాహిల్ గారిని అయితే క్లోజప్లో చూపించినా కదా, మేము కూడా రెడీ అవుతున్నాము. పొద్దున్నే రెడీ చేయాలి కదా పిల్లోడికి, స్నానం చేయించినాం. రెడ్ కోన్ అయితే పెట్టుకున్నాం. ఈరోజు ఉర్సుకు పోదామని చెప్పేసి కోన్ అట్లా కనిపించింటే అలాగా మేము పెట్టుకున్నాం. మా చెల్లెలు అయితే బాగా రెస్ట్ తీసుకుంటుంది, కొంచెం ఆరోగ్యం బాగాలేదు. నాకు కూడా బాగాలేకనే వీడియోలు పెట్టలే. మా అమ్మ వచ్చిందన, మా అక్క మా అమ్మ వచ్చి చాలా హెల్ప్ చేసినారు. లేకుంటే కనుక అంతే సంగతులు. అసలు దేవరంటే పొట్టేలు కోసినాం మేము, చుట్టాలందరూ వచ్చినారు. ఇంకా అలాగా ఇంకా ఈవినింగ్ వచ్చేసి బర్త్డే ఈవినింగే చేస్తున్నాం, నైట్ చేసుకోవాల్సింది ఈవినింగే చేస్తున్నాము. ఎందుకంటే సాయంత్రం ఉర్సుకు వెళ్ళాలి కదా, పిల్లలు మళ్ళీ నిద్రపోతారని చెప్పేసి 3 గంటల నుంచి మా అమ్మ రెడీ కాండి రెడీ కాండి అంటే 3 నుంచి కాదులేండి, మధ్యాహ్నం మా అక్క చికెన్ తెప్పించి బిర్యానీ చేసింది. చికెన్ బిర్యానీ చేసిన తర్వాత తిన్నప్పటి నుంచి పొద్దున అని చెప్తుంది మా అమ్మ. అప్పటి నుంచి చెప్తే కానీ అప్పటికి రెడీ కాలేక ఉండాము. అందరు కొంచెం నీళ్ళు పోసుకున్నారు కానీ ఇంకా రెడీ కాలే. డెకరేషన్ అయితే చేస్తున్నారు. మా అమ్మ చాలా హెల్ప్ చేసిందండి దేవర్లో చుట్టాలు ఉన్నప్పుడు పొయ్యి దగ్గర వంట కానీ, కూరగాయలు కట్ చేయడం కానీ, మా అక్క వంట చేయడం కానీ, నేను ఈ అంగడికి పిల్లోని తీసుకొని ఆ టీ గంజను అట్ట పై పైన తిరగనే సరిపోయింది. ఇంకా దాంట్లో మళ్ళీ వడియాలు వేపించినారు. ఇంకా సెల్ ఎప్పుడు పట్టుకొని చూపించడానికి ఉంది చెప్పండి. మొత్తానికైతే బర్త్డే కోసం బాగా డెకరేషన్ అయితే చేసినారు. వాళ్ళ బాబాయ్ తెచ్చినాడు గిఫ్ట్గా. ఇంకా మొత్తానికైతే అంటే వాళ్ళ బాబాయ్ అంటే వాళ్ళ చిన్న బాబాయ్ తీసుకొచ్చినాడు, సిద్ధు బాబాయి. మళ్ళీ మిస్ అవుతాం కదా మీరు మా ఆయన అనుకుంటారని చెప్తానా. ఇంక వచ్చేసి కేక్ అయితే పైనాపిల్ ఫ్లేవర్ కమలాపురంలోనే తెప్పించినారు, భలే టేస్ట్గా అనిపించింది. కట్ చేసినాక ఎట్లా తింటాం కదా. ఇంకా మేమైతే ఉర్సుకు మేము కూడా రెడీ అయిపోయినాం. ఆడైతే పూర్తిగా నేను లేనండి, ఎవరో తీసినారు. ఇది కొంచెం తీసినా కొంచెం లేను. నా టెన్షన్ ఏంటంటే బీరువా బీగాలు ఏమన్నా పెట్టి మర్చిపోయినా. ఉర్సుకు పోవాలంటే డబ్బులు కావాలి కదా, ఇంకా నా టెన్షన్ అంతా ఇంత కాదులేండి. సరిగా పాపం పిల్ల కేక్ అన్నా పెట్టినానో లేదో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అలాగే కామెంట్ కూడా పెడితే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. నన్ను హ్యాపీగా ఉంచాలనుకునే వాళ్ళు ఒక కామెంట్ పెడితే చాలు. ఇంకా మొత్తానికైతే అందరు కేక్ తినిపిస్తున్నారు. అక్కడ ఉండేది వాళ్ళ పిన్ని అనమాట నాదియాకు. వాళ్ళ అవ్వగారు ఊరు ఇదే కాబట్టి వాళ్ళ పిన్ని ఈడే ఉంది పక్కింట్లో కాబట్టి పిలిచినాం రమ్మని చెప్పినాం, సెలవులకు వచ్చినారు. ఇంకా వీళ్ళు ఇట్లా సెలవులకు వచ్చి మా నాదియా బర్త్డే మా ఇంట్లో చేసినాం.
ఇంకా వాళ్ళు కూడా ఉర్సుకేమో వెళ్తున్నారు, అలాగే వాళ్ళు కూడా రెడీ అయిపోయినారన్నమాట. ఉర్సు సంవత్సరానికి ఒకసారి కాబట్టి ప్రతి సంవత్సరం అలా వెళ్ళేసి వచ్చాంటాం అనమాట. ఇంకా వెళ్ళాలని చెప్పేసి తొందర తొందరగా బర్త్డే అయితే కేక్ కట్ చేసినాము. మా నాది అతి కష్టం మీద రెడీ అయింది, ఇంట్రెస్టే లేదు. ఫోటో తీసామన్నా నవ్వనే నవ్వలే ఆ పిల్ల. ఒక్కో రోజు అయితే బాగుంటుంది. ఇంకా అలాగా అందరం ఫోటోలు వీడియోలు తీసుకున్నాము, కేక్ అయితే తిన్నాము. వచ్చిన వాళ్ళందరికీ పిల్లల్ని అందరినీ పిలుచుకొని వచ్చినాంలేండి. వీధిలో ఉండే అంటే వాళ్ళ ఫ్రెండ్స్ లేకుండా మా సాజిద్ గాడు ఉన్నాడు కదా, వాళ్ళ గ్యాంగ్ మొత్తాన్ని లేపుకొని వచ్చినాడు. ఇంకా వాళ్ళందరికీ కేకులు ఇచ్చేసి చకచకా రెడీ అయ్యి ఉర్సుకి వెళ్ళాం. మరొక వీడియోలో ఉర్సు వీడియో అంతా చూపిస్తా చూడండి. ఇంకా మా సాహిల్ గాడు కూడా రెడీ చేసినాము. వచ్చిన వాళ్ళందరికీ కేకులు ఇచ్చేసి శుభ్రంగా కేక్ మెక్కేసి మేము కూడా ఉర్సుకి వెళ్ళాము. ఆ వీడియో నెక్స్ట్ వీడియో పెడతాను. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.